పాలకుర్తి మండల పెరిక సంఘం నూతన కమిటీని శనివారం అధికారికంగా ప్రకటించారు. ఈ మేరకు కుక్కలగూడూరు గ్రామంలో నిర్వహించిన ప్రత్యేక కార్యక్రమానికి పెరిక సంఘం రాష్ట్ర మహిళా నాయకురాలు కందుల సంధ్యారాణి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. నూతనంగా ఏర్పాటైన కమిటీ ఆధ్వర్యంలో నూతన సంవత్సర క్యాలెండర్ను ఆవిష్కరించారు. అనంతరం కమిటీ సభ్యులకు శుభాకాంక్షలను తెలియజేస్తూ ఘనంగా సన్మానించారు. సందర్భంగా కందుల సంధ్యారాణి మాట్లాడుతూ పెరిక సంఘం అభివృద్ధి కోసం తన వంతుగా కూడా కృషి చేస్తానని, సంఘాన్ని మరింత బలోపేతం చేయడానికి అందరూ సహకరించాలని కోరారు.
శివరామ పురగిరి క్షత్రియ మంచి పేరు కూడా, అంటే మనం అందరం కూడా శివభక్తులం, పెరుకోళ్ళు అంటేనే శివభక్తులు కాబట్టి శివరామ అనే ఒక మంచి పేరుతోటి దాదాపు తొమ్మిదేళ్ళకెళ్ళి ఈ క్యాలెండర్ ఆవిష్కరణ చేసుకుంటున్నాం మనం కుక్కలగూడూరులో. ప్రతి ఏడాది కూడా నేను వచ్చిన ఈ తొమ్మిదేళ్ళకెళ్ళి. అయితే ఇది ఒక మంచి సాంప్రదాయం. మొన్న సెమినరీ కాలనీ పోయినాం, అక్కడ కూడా చెప్పిన నేను, అందరూ క్యాలెండర్ ఆవిష్కరణలు ఎవరైనా కూడా, అంటే కుల సంఘాలు అని కాదు, ఈ క్యాలెండర్ ఓపెన్ చేసుకునేటోళ్ళు మార్చిలో కూడా ఓపెన్ చేసేటోళ్ళు ఉన్నారు. జనవరి ఫిబ్రవరి అయితే రెండేళ్ళు గడిచిపోయిన తర్వాత కూడా క్యాలెండర్ ఓపెన్ చేస్తారు. కానీ మనం మాత్రం ఖచ్చితంగా నూతన సంవత్సరం రోజే ఓపెన్ చేసుకుంటాం. అంటే మీ కమిట్మెంట్ అనేది ఒక బాధ్యతతోటి దీన్ని తొమ్మిదేళ్ళకెళ్ళి మనం నూతన సంవత్సరం రోజు ఈ రోజే ఈ క్యాలెండర్ ఓపెన్ చేసుకుంటా ఉన్నామంటే అదే మన ఐక్యత. మనల్ని మనం తక్కువ చేసుకోవడం కాదు. గూడూరులో కుక్కల గూడూరులో ఉన్న యూనిటీ ఎక్కడ కూడా లేదు. నేను చెప్తున్నా కదా, మొన్న మొన్న పోయిన సభలలో కూడా నేను అదే చెప్పుకుంటూ వచ్చిన. ఇలా ఓదెల్లా చాలా మెజారిటీ ఓట్లు ఉంటాయి మనోళ్ళే, కానీ అక్కడ సర్పంచ్ ఇప్పటి వరకు గెలవలే. ప్రతిసారి ఎవరో తక్కువ నాలుగు ఐదు ఇంట్లో ఉన్నోళ్ళే సర్పంచ్లు అవుతారు, ప్రజాప్రతినిధులు అవుతారు. కానీ ఇలా గూడూరులో ఒక పోయినసారి తప్ప ప్రతిసారి ఒక ఎంపీటీసో సర్పంచో మనోళ్ళు ఉంటారు కంపల్సరీ. పోయినసారి మాత్రమే రెండు మనం కోల్పోయినాం, సర్పంచ్ కావచ్చు ఎంపీటీసీ కావచ్చు. మళ్ళీ ఇవాళ మీ అందరి సహకారంతో దేవక్క గారు ఇక్కడ సర్పంచ్గా ఉప సర్పంచ్ కూడా మనోళ్ళకే అవకాశం వచ్చింది. అంటే ఎన్ని ఇబ్బందులైనా కష్టాలైనా ఇలా వార్డు మెంబర్లు గెలుచుడు సర్పంచ్ గెలుచుడు అంటే మామూలు విషయం కాదు. ఎంపీ గెలవచ్చు, పార్లమెంటు సభ్యుడు గెలవచ్చు సులభ సులభంగా, కానీ వార్డు మెంబరు సర్పంచ్ గెలవడం అనేది చాలా ఇబ్బందికరం. కత్తి మీద సాము లాంటిది. గెలుసుడైనా తర్వాత ఐదేళ్ళు ప్రజలకి పాలన అందించుడైనా సర్పంచ్ పదవి అనేది ఉప సర్పంచ్ పదవి అనేది కత్తి మీద సాము లాంటిది. అందరినీ మెప్పించాలి, అందరితోటి మంచిగా ఉండాలి.
కార్యక్రమంలో కుక్కలగూడూరు గ్రామ సర్పంచ్ మేడం దేవమ్మ బాపన్న, నాయకులు గోపు రామన్న, బోడగుంట తిరుపతి, మేడం తిరుపతి, నల్లమల్ల సాగర్, చెల్ల శ్రీను, కందుల శ్రీను, బోడిగుంట సత్తయ్య, పతిపాక శంకరయ్య తదితరులు పాల్గొన్నారు.